అశేష జనవాహిని మధ్య వైసీపీ శ్రేణులు, నంద్యాల ప్రజలు వేలాది మంది సమక్షంలో మరో ప్లేనరీని తలపించే విధంగా జరిగింది నంద్యాల నాంది అనే సభ. మొత్తానికి చంద్రబాబు, ఆయన కేబినెట్, ఆశావాదులు, అసంతృప్తి ఎమ్మెల్యేలు, ఎంపీలు, పెద్దల సభ నాయకులు అందరూ కళ్ళార్పకుండా చూసిన సభ. ప్లీనరీ తర్వాత ఇదే అనేది అందరికీ తేటతెల్లమయ్యే వాస్తవం. ప్రపంచ IT మేధావి, వరల్డ్ అడ్మినిస్ట్రేషన్ కు పునాది వేసిన గొప్ప ఆద్యుడు అనే పేరు ఆయనకు ఎలాగో ఉంది. ఖ్యాతి కూడా తెలుగు తమ్ముళ్ళు అలానే కలిగించారు అనేది అందరికీ తెలిసిందే. అయితే శిల్పా తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్లడమే పార్టీకి ఓ మైనస్ అంటే, ఇక శిల్పా తమ్ముడు అధికార పార్టీ నుంచి ప్రతిపక్షానికి వెళ్లడం బహుశా రాజకీయాల్లో ఇదో అరుదనే చెప్పాలి. అయితే అధినాయకుడి ప్రచారం ఎలా ఉంటుందో తెలిసిందే. నా రోడ్లు, నా డ్రైన్లు, నా ఫింక్షన్లు, నా రేషన్ అంటూ అన్నీ తనవే, నడవకండి అంటున్నారు ఓటర్లని సైకిల్ అధినేత. ఇక తనయుడు కూడా అదే సేమ్ స్ట్రీమ్లో ముందుకు వెళ్తున్నారు. ఈసారి కొత్తగా ట్రై చేద్దామనుకున్నారు తండ్రి కొడుకులు. బ్రాహ్మణి చేత ప్రచారం చేయిద్దామంటే అఖిలకు ఎలాగో క్లాస్మేట్ కదా అంటే నో సమాధానం వచ్చింది. ఇక బాలయ్య చేత ప్రచారం చేయించడం కామన్. ఓ వారం తర్వాత అదే కనిపిస్తుంది నంద్యాల సిటీ కేబుల్ నుంచి బీబీసీ వరకు. అయితే ఇవన్నీ కాదు, ఒక్కసారిగా జూనియర్ ఎన్టీఆర్ని రంగంలోకి దింపుదాం, 3 గంటలు ఆయన రోడ్ షో చేస్తే చాలు, ఇక మనం విజృంభించవచ్చు, ఎక్కడో అమెరికాలో ఉన్న నంద్యాల ఓటర్లు కూడా వచ్చి ఓటు వేసి వెళ్తారు అని టీడీపీ నాయకులు అధినేతకి ఇచ్చిన సలహా. మరి దీనికి లోకేష్ ఎలాగో ఒప్పుకోరు అనుకుంటే మరో సీనియర్ వెంటనే చురక వేశాడట. అసలు లోకేష్ కాదు, ముందు harikrishna దీనికి ఒప్పుకోడు కదా అనే మాట వినిపించింది. మరి ఎలా అంటే అసలు వీరు కాదు కదా, బిగ్ బాస్ వాళ్లే ఒప్పుకోవాలి అని మరో సీనియర్ అందుకున్నాడు. మనం ఇన్ని మీడియాలు మేనేజ్ చేస్తున్నాం, అది మనకు ఓ లెక్క అన్నాడట 2014లో తెలుగు పంచన చేరిన తమ్ముడు. మరి what next అంటే జగన్ 2 రోజులు ప్రచారం ఎలా చేస్తాడో చూసి ఆ తర్వాత ముందుకు స్టెప్ వేద్దాం అన్నాడట మేధావి. జూనియర్ వస్తే అన్ని పార్టీల అభిమానులు ఉన్నారు. వైసీపీ వారు కూడా ఫ్లెక్స్లు జూనియర్కి పెడతారు, టీడీపీకి ఫ్లెక్సీలు, శిల్పాకు ఓట్లు వేస్తారు, వైసీపీకి తారక్ అభిమానులు. ఇది అందరికీ తెలిసిందే. మరి జగన్ కూడా బాలయ్యకు ఫ్యానే, బట్ ఫ్యాన్కే కదా తను ఓటు వేసేది. తారక్ వచ్చినా వెంటనే నాని పక్కకు వెళ్తే టీడీపీ ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అవుతుంది అంటున్నారు వైసీపీ నాయకులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Jnahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.